ఓం శ్రీ గురుభ్యో నమః. జై జగన్నాథ. స్కంద పురాణం ప్రకారం జగన్నాథుడు విశ్వానికి అధిపతి. మనందరినీ ఆధ్యాత్మిక ప్రయాణానికి తీసుకువెళ్ళే ఒక పవిత్రమైన పండుగ జగన్నాథుని యొక్క రథోత్సవం. ఈ రథోత్సవానికి ముందు తర్వాత కూడా అనేకమైనటువంటి ముఖ్యమైన ఘట్టాలు ఉంటాయి పూరి జగన్నాథుని ఆలయంలో. ఈ జగన్నాథ స్వామికి జ్వరం ఎందుకు వస్తుంది? ఆయన్ని నూట ఎనిమిది భాండాల నీటితో ఎందుకు స్నానం చేపిస్తారు? ఆయన పదిహేను రోజులు ఎక్కడికి వెళ్తారు? ఈ విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. జగన్నాథ స్వామి యొక్క స్నానోత్సవం అంటే దేవ స్నాన పౌర్ణమి. జ్యేష్ఠ పౌర్ణమిని జగన్నాథ స్వామి యొక్క పుట్టినరోజుగా జరుపుకుంటారు, అంటే జగన్నాథ జయంతి. స్కంద పురాణం ప్రకారం జగన్నాథుడు విశ్వానికి అధిపతి. ప్రతి సంవత్సరము ఒకసారి తన భక్తుల కోసం ప్రజల ముందే స్నానం చేయడానికి అంగీకరించాడంట. ఈ పవిత్ర కార్యం జ్యేష్ఠ మాసపు పౌర్ణమి రోజున జరుగుతుంది. అంటే మే చివరిలో కానీ జూన్ ప్రారంభంలో కానీ సాధారణంగా జరుగుతుంది. ఇది జగన్నాథ స్వామి యొక్క జయంతిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా జగన్నాథుడు, బలరాముడు, సుభద్రాదేవి మరియు సుదర్శన చక్రం వీరిని గర్భగుడిలో నుండి మేళ తాళాలతో స్నాన మండపం అనే వేదికపైకి తీసుకువస్తారు. ఇది సాంప్రదాయం మాత్రమే కాదు, ఇది భూమిపై ఉన్న పాపాలను తొలగించేందుకు స్వయంగా భగవంతుడు స్వీకరించిన కార్యక్రమం. స్నాన మండపాన్ని పుష్పాలు, రంగురంగుల వస్త్రాలతో అద్భుతంగా అలంకరిస్తారు. వేదమంత్రాల ఉచ్చారణలు, తాళాలు, గంటలు, శంఖానాదాలతో అంతటా ఆధ్యాత్మిక వైభవం నిండిపోయి ఉంటుంది. అప్పుడే ఇక మహాస్నానం ప్రారంభమవుతుంది. నూట ఎనిమిది గంధపు నీటి భాండాలతో ప్రతి దేవతామూర్తిని శుద్ధిగా స్నానం చేయిస్తారు. ఈ నీరు ఆలయం లోపల ఉన్న బంగారు బావి, దీన్నే సోనాకువా అంటారు, దాని నుంచి తీసుకుని వస్తారు. దైతపతులు అనే ప్రత్యేక సేవకులు ఈ కార్యక్రమాన్ని ఎంతో భక్తిగా నిర్వహిస్తారు. ఈ పవిత్ర స్నానం ద్వారా ప్రపంచంలోని పాపాలు ప్రక్షాళన అవుతాయనేది భక్తుల విశ్వాసం.
త్వయి సుప్తే జగన్నాథ జగత్సువం భవేదిదం విబుద్ధే త్వయి బుద్ధ్యేత్ తతర్యం చ సరాచరం. త్వయి సుప్తే జగన్నాథ జగత్సువం భవేదిదం విబుద్ధే త్వయి బుద్ధ్యేత్ తతర్యం చ సరాచరం.
స్నానమనంతరం జగన్నాథుడు మరియు బలరాముడు Hathi Besha అంటే గజానన వేషంలో అలంకరించబడతారు. దీని అర్థం గణపతి రూపంలో దేవతలు దర్శనమిస్తారు. ఈ అరుదైన రూపాన్ని సంవత్సరంలో కేవలం ఒక్కసారి మాత్రమే చూడవచ్చు. ఈ వేషధారణ భగవద్రూపాల ఏకత్వాన్ని గుర్తు చేస్తూ భక్తులకు అమోఘమైన ఆనందాన్ని ఇస్తుంది. ఈ ఘట్టం తర్వాత ఒక అద్భుతమైన సన్నివేశం జరుగుతుంది. ఈ ఘనమైన స్నానం తర్వాత దేవతలు అనారోగ్యానికి లోనవుతారు అనే నమ్మకం ఉంది. ఎందుకంటే నూట ఎనిమిది బంగారు కలశాలతో నింపిన నీటితో స్నానం చేసిన భగవంతుడు అస్వస్థతకు గురవుతాడు అని. ఇక్కడ ఆశ్చర్యపోవచ్చు, భగవంతుడు ఏంటి, అస్వస్థతకు గురవటం ఏంటి అని. ఈ అద్భుతమైన స్నానఘట్టం తర్వాత ముగ్గురు దేవతలు అనారోగ్యానికి లోనవుతారు అనే నమ్మకం ఉంది. అందుకనే ఆ మహాప్రభువుని Anasara Ghar అనే విశ్రాంతి గదికి తీసుకువెళ్తారు. ఈ పదిహేను రోజులు భక్తులు దేవతల దర్శనం పొందలేరు. ఆలయ ద్వారాలు మూసివేయబడతాయి. ఈ కాలాన్ని అనసార కాలం అంటారు. అంటే అలక్షితంగా ఉండే సమయం. ఈ సమయంలో దైతపతులు అంటే ఆయుర్వేద ఔషధాలు, దివ్య సేవలతో దేవతలకు చికిత్స చేస్తారు. భగవంతుడు సైతం మానవ రూపంలో విశ్రాంతి అవసరం ఉంది అన్నదానికి ఇది సంకేతం. పదిహేను రోజుల సపర్యల తర్వాత రథయాత్రకు ముందు రోజు నేత్రోత్సవం జరుగుతుంది. అంటే కన్నుల పండుగ. ఈ వేడుకలో దేవతలు కళ్ళు తిరిగి చిత్రించబడతాయి. వారు తిరిగి ఆరోగ్యంతో, నవ యవ్వనంతో నిత్యనూతనంగా ప్రత్యక్షమవుతారు. ఈ ఘట్టం అనంతరం నవయవ్వన దర్శనం అంటే పునర్జన్మ పొందినట్లుగా యువకుల వేషాలతో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి దర్శనమిస్తారు. భక్తులు దీంతో ఆనందంలో మునిగిపోతారు. భగవంతుని పునర్జన్మ రూపాన్ని చూడటం అంటే ఆధ్యాత్మిక పునరుత్థానమే. ఈ స్నానోత్సవం మనకెందుకు? ఇది కేవలం పూజా విధానం కాదు, మన జీవితానికి ఒక బోధ. అందరూ అనుకోవచ్చు భగవంతునికి అనారోగ్యం రావటం ఏంటి అని. దీనికి కారణాలు చాలా ఉన్నాయి. స్నానం అనేది మన శరీరాన్ని, మనసును శుద్ధి చేస్తుంది. అనారోగ్యం విశ్రాంతి మరియు అంతర్ముఖతకు ప్రతీక. నవయవ్వన దర్శనం పునరుత్థానం, పునర్జన్మకు సంకేతం. ఇక్కడ భగవంతుడు మనకి చెప్పేది ఒకటే, ప్రతి శ్రమ తర్వాత విశ్రాంతి ఉంటుంది, ప్రతి చీకటి తర్వాత వెలుగు వస్తుంది. దీని ద్వారా భగవంతుడు ప్రతి ఒక్కరి జీవితంలోనూ సుఖ దుఃఖాలను, చీకటి వెలుగులను చెప్పదలుచుకున్నారు. ఈ రకంగా రథయాత్ర ప్రారంభానికి ముందు జరిగే స్నానోత్సవం మనకు పవిత్రత, విశ్రాంతి, పునరుత్థాన అనే మూడు మహామార్గాలను తెలియజేస్తుంది. ఇది కేవలం ఉత్సవం కాదు, ఆధ్యాత్మిక మార్గదర్శనం. జగన్నాథుడి ఆ దీని తర్వాత జరిగేది మహోన్నతమైన ఘట్టము, ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఎదురు చూసే ఘట్టము పూరి జగన్నాథ రథయాత్ర. ఈ రథయాత్ర ఆషాఢ మాసము రెండవ రోజున ప్రారంభించి పన్నెండు రోజుల పాటు జరుగుతుంది. ప్రపంచంలో ఎక్కడైనా ఉత్సవ విగ్రహాలను ఊరేగిస్తారు, కానీ ఒకే ఒక దేవాలయం పూరి జగన్నాథుని దేవాలయం. ఇక్కడ మాత్రమే మూల విరాట్లను బయటకు తీసుకొచ్చి రథాలపై ఊరేగిస్తారు. ముగ్గురు దేవతలు రథాలలో బయలుదేరి గుండీచ ఘర్కి వెళ్ళి అక్కడ పదకొండు రోజుల పాటు గుండీచాదేవి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి తిరిగి బయలుదేరి గుడికి వస్తారు. ఆయన గుండీచాదేవి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి తిరిగి ముగ్గురు దేవతలు ప్రధాన ఆలయానికి వచ్చేటటువంటి యాత్రని బౌడా యాత్ర అంటారు. దీని తర్వాత ఈ విగ్రహాలను తీసుకుని రత్నసింహాసనాలపై ఆసీనులను చేసి ప్రజలకు నిత్య దర్శనమిస్తూ ఉంటారు. శ్రీ జగన్నాథ స్వామిని ఈ విధంగా ప్రార్థించమని పురోహితులు చెప్తున్నారు.
త్వయి సుప్తే జగన్నాథ జగత్స్వం భవేదిదం విబుద్ధే త్వయి బుద్ధ్యేత్ తత్సర్యం చ సరాచరం.
ఓ జగన్నాథ, జగమును పాలించే విష్ణు భగవానుడా అంటూ పై శ్లోకంతో శ్రీహరిని స్తుతించి ప్రతినిత్యము తమకు వీలైన నైవేద్యంతో పూజించి వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురోహితులు అంటున్నారు. జగన్నాథ స్వామి యొక్క మరికొన్ని విశేషాలు వేరొక వీడియోలో మీకోసం. అంతవరకు సెలవు. ఓం శ్రీ గురుభ్యో నమః. జయ జగన్నాథ.